హాయ్ అండి, welcome to Annapurni talks. ఎంత సాఫ్ట్, ఎంత స్మూత్, ఎంత మృదువుగా, ఎంత తెల్లగా ఉండే ఇడ్లీల్ని ఈజీగా ఎలా చేసుకోవాలో, అసలు పిండి ఎలా గ్రైండ్ చేయాలి, ఎలా చేయాలనేది క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తానండి, చూసేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ మినప్పప్పు, గుండు పప్పు తీసుకున్నాను. ఇవి ఒక గ్లాస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నానపెట్టుకోవాలన్నమాట. ఇలా కడుక్కొని తగినన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు మినపగుండు తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు ఇడ్లీ రైస్ తీసుకుంటున్నాను అనమాట. రైస్ యూస్ చేస్తున్నాను, రవ్వ కాకుండా ఇలా రైస్ తీసుకుంటే మనకి దోశ, ఇడ్లీ, పునుగులు ఏవి కావాలంటే అవి చేసుకోవచ్చండి. ఒక్క రైస్ మాత్రం మార్చుకుంటే మనం శుభ్రంగా రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే సగ్గుబియ్యం అనమాట. చిన్న కప్పు తీసుకున్నాను, ఇవి కూడా కడిగి నానపెట్టుకున్నాను అనమాట. ఈ మూడు కూడా 4-5 గంటల సేపు నానపెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకోవాలండి. గ్రైండర్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే మినప్పప్పు వేస్తున్నాను నేను. అన్నీ కలిపి వేయట్లేదు, మినప్పప్పు ఒక్కటి ఫస్ట్ వేసేయాలి. వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది పప్పు అయితే గ్రైండ్ అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మిగతావి వేస్తాను. ఇప్పుడు సగ్గుబియ్యం వేస్తున్నాను. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత మనం రైస్ కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా మెత్తగా మెదగాలండి, బాగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇది అయిపోయిందండి. ఇంకా ఇది కూడా బాగా స్మూత్గా అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాము. ఇది తీసుకొని ఏదైతే మనం గుండు మినపప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నామో దాంట్లో వేసేసి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత స్మూత్గా, ఎంత తెల్లగా మృదువుగా ఉందో. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టి నైట్ మనం బయట పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. మార్నింగ్కి చక్కగా పులుస్తుందన్నమాట. చూసారు కదా పొంగింది ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈ విధంగా రెడీ అయిన పిండిని ఎక్కువ కలపకుండా జస్ట్ లైట్గా ఇలా మనం ఆల్రెడీ సాల్ట్ కలిపాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లో వేసుకొని ఇడ్లీకి మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ చాలా బాగుంటాయండి, చాలా స్మూత్, అసలు ఎంత బాగుంటాయంటే ఇడ్లీలు నోట్లో వెన్నలాగా కరిగిపోతాయి అన్నమాట. చాలా చాలా స్మూత్గా ఉంటాయి. అలానే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. చాలా చాలా మంచి వీడియోస్ చేశాను. మీరందరూ కూడా ఒకసారి ఛానల్ని విజిట్ చేసి అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టీమ్ పెట్టేశానండి ఇడ్లీలు. చట్నీ కోసము 3 టమాటాలు తీసుకున్నాను, పెద్ద పండు టమాటాలు. ఈ టమాటాలని నేను చిన్న ఇట్లా ఘాటు పెట్టానన్నమాట తోలు రావడానికి. ఇవి కొంచెం కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి ఒక్క విజిల్ పెట్టాను అనమాట. చూసారు కదా, ఒక విజిల్ పెడితే ఇలా తోలంతా బయటకు వచ్చేస్తుంది, బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి.
మంచిగా మెత్తగా ఎక్కడా కూడా టమాటో ముక్కలు అవన్నీ లేకుండా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ కూడా కుక్ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నానండి. ఇది గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు టమాటో బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, దాంట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిట్పట్లు ఆడాలన్నమాట, అవి పగలాలి. అప్పుడు కొంచెం కొంచెం జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసిన తర్వాత కరివేపాకు వేసి చిట్పట్లాడిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయితేనే మనకు మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట ఈ టొమాటో చట్నీ, నీరు చట్నీ. ఇప్పుడు అది ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు టొమాటో మొత్తం కూడా దాంట్లో వేసుకుంటున్నాను. ఈ గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ అంతా వేసుకొని కొంచెం కలుపుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం అర టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకుందాము. ఇది ఎంత బాగా బాయిల్ అవ్వి అది చిక్కబడితే అంత బాగుంటుందన్నమాట. ఈ టేస్ట్ అనేది అంత బాగుంటుంది ఈ టొమాటో చట్నీది. చూసారు కదా, ఇప్పుడు బాయిల్ అవుతుంది. చూసారు కదా ఎంతవరకు పెట్టానో మనకు తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మనం మిక్స్ చేసుకున్న తర్వాత అన్నీ సరిపోయిన తర్వాత సరిపోయినాయో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇడ్లీ సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయండి. ఈ బ్యాటర్ ఒక్కటి ఉంటే చాలు మనకి ఊతప్పం వేసుకోవచ్చు, ఇప్పుడు ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు, అలానే పునుగులు వేసుకోవచ్చు, సెట్ దోశ వేసుకోవచ్చు, ఎన్ని టిఫిన్ చేసుకోవచ్చండి దీంతో.